Hi friends, welcome to my channel. ఈరోజు అయితే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే rajma curry అండి. కిడ్నీ బీన్స్ అంటారు కదా అవి. ఇవైతే ఓవర్ నైటే నేను సోక్ చేశానండి. ఇప్పుడు దీంట్లో సాల్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని ఎయిట్ విజిల్స్ వచ్చే వరకు అయితే కుక్ చేసుకోవాలండి. రాజ్మా కుక్ అయ్యేలోపు మనం కర్రీకి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు, సన్నగా తరిగి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకొని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే ఈ కర్రీకి టేస్ట్ అనేది చాలా బాగుండిద్దండి. ఇప్పుడు దీంట్లో అయితే సాల్టు, జీలకర్ర పొడి, గరం మసాలా టూ స్పూన్స్ అయితే red chilli powder, one spoon ginger garlic paste వేసుకొని టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత టమాటా ప్యూరిన్ కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ త్రీ టమాటాస్ అయితే తీసుకున్నానండి. మూడు టమాటాలు అయితే మెత్తగా అయితే ప్యూరీగా చేసుకున్నాను. ఈ ప్యూరిన్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో అయితే ఒక త్రీ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. టమాటా బాగా కుక్ అయిన తర్వాత దీంట్లోనే బాయిల్ చేసి పెట్టుకున్న రాజ్మా వాటర్తో సహా వేసేయాలండి. లో ఫ్లేమ్లో అయితే దీన్ని మనం కుక్ చేసుకోవాలండి. ఫైనల్గా అయితే వన్ స్పూన్ ధనియాల పొడి, తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఇంకో టూ మినిట్స్ కుక్ చేసుకుంటే rajma curry అయితే రెడీ అవుతుందండి. ఇది రైస్కి, గీ రైస్కి, జీరా రైస్కి, చపాతీకి, రోటీకి, పూరీకి చాలా అంటే చాలా బాగుండిద్దండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది షుగర్ పేషెంట్స్కి, ప్రెగ్నెన్సీ లేడీస్కి కూడా చాలా మంచిదండి. ఒకసారి అయితే ట్రై చేయండి, ఎలా వచ్చిందనే చెప్పండి. పూరీ కోసం అయితే నేను ఆయిల్ హీట్ చేసుకున్నానండి. పూరీలు సాఫ్ట్గా పఫీగా రావాలి అంటే పూరీ పిండి మనం కలుపుకునేటప్పుడు గోధుమ పిండిలో టూ స్పూన్స్ అయితే బొంబాయి రవ్వ కలుపుకోవాలండి. అప్పుడు పూరీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. రాజ్మా కర్రీతో పూరి ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందనే చెప్పండి. రియల్గా ఈ టేస్ట్ అయితే చాలా బాగుండిద్దండి. నేనైతే ఒక్కసారి ఆలూ కర్రీ చేస్తానండి, ఒకసారి rajma curry చేస్తాను. ఈ rajma curry అయితే హర్షకి చాలా ఇష్టం అండి. మస్ట్ ట్రై అని చెప్పచ్చండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.